జిఎస్టి ట్యాక్స్ రోజుకి ఆదోని కోటి రూపాయలు ఇస్తుంది ప్రభుత్వానికి. మా ఆదోని ప్రజల సెంటిమెంట్ అండి, మాకు జిల్లా కావాలని. సెంటిమెంట్ ఉందా లేదా చెప్పండి సార్ మీరు? ఉందా లేదా సెంటిమెంట్? సెంటిమెంట్ ఉంటే చేయొద్దండి. ఏమ్మా మీకు సెంటిమెంట్ ఉందా లేదా? నేనంటాను ఆదోనికి సర్వరోగ నివారణి ఆదోని జిల్లా అవడం. ఎప్పుడో నంద్యాల కంటే మనం ముందు రావాలా అని పెద్ద ఆయన అంటున్నాడు. అప్పుడు ఎవరు అడగలే, దాన్ని అలా పోరాడేవాడు లేడు. నేను ఈరోజు సిద్ధంగా ఉన్నా, ఎవరితో పోట్లాడడానికైనా సిద్ధంగా ఉన్నా. నేను ఎన్ని పేపర్లను అడుక్కునేది? ఒక్కసారి జిల్లా అయితే నాకు రోడ్లు వస్తాయి, ఒక్కసారి జిల్లా అయితే రోడ్డు వైడనింగ్ అయిపోద్ది, ఒక్కసారి జిల్లా వస్తే ఇంటింటికి మంచినీళ్ళ కుళాయి వచ్చేస్తుంది, ఒక్కసారి జిల్లా వస్తే రోజు మంచినీళ్ళు ఇవ్వడానికి ఇంకొక సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కట్టుకుంటాను. రో నాకు జిల్లా వస్తే హాస్పిటల్ బాగుపడుతుంది, జిల్లా వస్తే ఇక్కడ వసతులు మెరుగవుతాయి, జిల్లా వస్తే బాగా వినండి, జిల్లా వస్తే నూట ముప్పై ఆరు జిల్లా ఆఫీసులు ఇక్కడికి వస్తాయి. ఎన్ని వస్తాయి? నూట ముప్పై ఆరు జిల్లా ఆఫీసులు ఇక్కడ. కలెక్టర్ ఆఫీసు, ఎస్పీ ఆఫీసు, ఆ ఆఫీసు, ఈ ఆఫీసు, అది ఇది, మైనింగ్ ఆఫీస్, అన్ని ఆఫీసులు ఇక్కడికి వస్తే ఊరు బాగుపడుతుందా లేదా చెప్పండి మీరు? ఎంతమంది, ఎన్ని వందల వేల మంది ఉద్యోగులు వస్తారు, ఇక్కడ కాపురం ఉంటారు, ఇక్కడ వ్యాపారం ఎంత పెరుగుతుంది, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఎంత మెరుగవుతాయి, ఇక్కడ ఉన్న రియల్ ఎస్టేట్ ఎంత గొప్పగా తయారవుతుంది, భూమి విలువలు ఎలా పెరుగుతాయి. ఇంకో విచిత్రం చెప్తాను చూడండి. కర్నూలు జిల్లా మొత్తం మీద కర్నూలు జిల్లా మొత్తం మీద జిఎస్టి ట్యాక్స్, జిఎస్టి తెలుసు కదా మీకు, జిఎస్టి ట్యాక్స్ రోజుకి ఆదోని కోటి రూపాయలు ఇస్తుంది ప్రభుత్వానికి. ఎంత ఇస్తుంది? ఎన్ని రోజులకి? ఒక్క రోజుకమ్మా. బాగా వినండి ఏమో, మీ నిద్ర వస్తా ఉందా ఏమిటి? నాకు ఆదోని జిల్లా అంటే అర్ధరాత్రి మెలకువ వస్తుంది, మీరు ఇప్పుడే నిద్రపోతే ఎలాగా? రోజుకి జిఎస్టి ఆదోని ఎంత కడతా ఉంది? కోటి రూపాయలు. నెలకి, సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు కోట్లు కట్టి, మనకు జిఎస్టి అంటే ఏంది? మనం కట్టేది. సోపు కొన్నప్పుడో, ఉప్పు కొన్నప్పుడో, పప్పు కొన్నప్పుడో, అగ్గిపెట్టె కొన్నప్పుడో, బట్టలు కొన్నప్పుడో మనం కొని సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు కోట్లు ప్రభుత్వానికి ఇస్తే, ఆ డబ్బు తీసుకెళ్లి జిల్లా అంతా ఖర్చు పెడతా ఉంటే ఎంత డబ్బులు ఆదోనికి వస్తా ఉన్నాయని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. పది శాతం డబ్బులు కూడా మన దగ్గర రావట్లే.
అన్యాయం కాదా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నా. అన్యాయమా కాదా చెప్పండి తల్లి. అన్యాయమా కాదనా చెప్పనా? అన్యాయమా కాదా? దీన్ని పోరాడాల్సింది ఎవరు? మనమే పోట్లాడుకోవాలి. జనాభా అంతా ఇక్కడ ఉంది జిల్లాకు సంబంధించిన. ఆదోని చుట్టుపక్కల ఆదోని, ఆలూరు, ఎమ్మిగనూరు, మంత్రాలయం, పత్తికొండ ఇక్కడ ఉన్నాయి జనాభా అంతా. జిల్లా ఎక్కడుంది? అక్కడెక్కడో ఉంది. మనం వెళ్ళి జిల్లాలో ఖర్చు పెట్టినట్టుంది వ్యవహారం తప్ప మనకెనక్కి వచ్చినట్టు ఎక్కడుంది చెప్పండి మీరు. కాబట్టి నేను స్పష్టంగా చెప్పాను రెండు విషయాలు నేను మొన్ననే చెప్పాను మీటింగ్లో. కర్నూలులో ఉన్నటువంటి కలెక్టర్ నాకొద్దు, ఆదోనిలో కలెక్టరే కావాలా. కర్నూలులో ఉన్న ఎస్పీ నాకొద్దు, అక్కడ ఉన్న ఆఫీసర్లు నాకొద్దు, ఆదోనిలో నాకు జిల్లా అధికారులు కావాలా.
D O D O sir D O D
ఏం కావాలి? ఏ డిఈఓ కూడా ఇక్కడే ఉండాలి. అరే నూట ముప్పై ఆరు ఆఫీసులు డిఈఓ ఉంటాడు కదా అబ్బా, ఇక్కడ డిఈఓ ఉంటాడు, ఎనిమిది మంది ఎంఈఓలు ఉంటారు. ఏమి కావాలి మీరు? స్పాట్ వాల్యుయేషన్కి వెళ్ళాలా? స్పాట్ వాల్యుయేషన్ కర్నూలులో ఉందని సగం మంది పోవట్లేదు. నిజమా కాదా? నిజమా కాదా చెప్పండి సార్. ఆదోనిలో స్పాట్ వాల్యుయేషన్ పెడితే నా అక్కల చెల్లెళ్ళకి అందరికీ హ్యాపీ, ఇక్కడే పేపర్లు దిద్దుకుంటారా లేదా ఇంట్లో ఉండి? అవునా? మీ పెన్షన్ బెనిఫిట్స్ కావాలి లేదా జాబ్కు సంబంధించిన రిప్రజెంటేషన్ ఇవ్వాలి, కర్నూలు పోవాలా? ఆదోనిలో ఉంటే బెటరా మీకు? ఆదోనిలోనే ఉండాలా. ఇవన్నీ జరగాలంటే మన సెంటిమెంట్ ఏదైతే ఉందో ఆదోనిని జిల్లాగా చెయ్యండి అనే సెంటిమెంట్ బలపడాల్సిన అవసరం ఉంది, దానికోసం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. నేను మొన్నే మీటింగ్లో చెప్పా, పెద్ద హరివాణంలో మీటింగ్ పెట్టారు వాళ్ళు, పెడితే చెప్పిన ఆదోని జిల్లా కోసం, ఆదోని జిల్లా కోసం అవసరమైతే ఆమరణ నిరాహార దీక్ష చేస్తాను, చస్తానని చెప్పినాను. పొట్టి శ్రీరాములు గారు యాభై మూడు రోజులు ఆమరణ నిరాహార దీక్ష చచ్చాడు, రాష్ట్రం వచ్చింది. అవసరమైతే నేను కూడా చచ్చి మళ్ళీ ఆదోని జిల్లాలోనే పుడతాను అంటాను నేను. మళ్ళీ ఆదోని జిల్లానే పుడతాను, నాకు వేరే జిల్లా వద్దు. నేను సాధించుకున్న జిల్లా నా జిల్లా, నాకు రాజకీయంగా భిక్ష పెట్టిన జిల్లా, ఆదోని వదిలిపోయే ప్రశ్నే లేదు, మళ్ళీ ఆదోని జిల్లాలోనే పుడతాను అని స్పష్టంగా చెప్తా ఉన్నా. ఏ స్థాయి కన్నా వెళ్ళి జిల్లాను సాధించుకుందామా లేదా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నా. సాధించుకుందామా లేదా అమ్మా? సాధించుకుందామా లేదా? మెల్లిగా అంటారే అమ్మా.
మీరు మెల్లిగా అంటా ఉన్నారు. సార్, తాడో పేడో తేల్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారా అని అడుగుతా ఉన్నా. ఏ స్థాయికైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారా అని అడుగుతా ఉన్నా. నేను రెడీగా ఉన్నా, మీరు రెడీగా ఉన్నారా అని అడుగుతా ఉన్నా. రెడీ, సిద్ధపడండి. సమాజంలో మార్పు తేగలిగిన శక్తి అధ్యాపకులకు ఉంది. వెళ్ళి మాట్లాడండి, సమాజంలో వెళ్ళి మాట్లాడండి. మనకి ఎందుకు జిల్లా కావాలా అని ప్రజల్లో చైతన్యం తీసుకుని రండి. స్పష్టంగా చెప్పండి, అయ్యా జిల్లా అయితే తప్ప ఎంతకాలం అడుక్కుంటాం ఇలాగా, ఎంత మన ఊరి బాగుపడే ప్రశ్నే లేదు. నేను ఎన్ని చేసినా ఎంత డబ్బులు తెచ్చినా సరే ఒక జిల్లాకు వచ్చేంత డబ్బులు తేగలనా లేదా, తేలేను, సాధ్యం కాదు. కాబట్టి ఈ ఊరి అభివృద్ధి, ఈ ప్రాంత అభివృద్ధి, ఈ డివిజన్ అభివృద్ధి, ఈ ఐదు నియోజకవర్గాల అభివృద్ధి కేవలం ఆదోని జిల్లాతో మాత్రమే సాధ్యమని మనం ప్రజల్ని ఒప్పించాల్సిన అవసరం ఉంది. చైతన్యం తీసుకురావాల్సిన అవసరం ఉంది. ప్రజలకు పొద్దున్న లేచి మీరు చర్చ మొదలు పెడితే ఎవడు తట్టుకోలేడు. గత ప్రభుత్వం చూసింది. మీరు ఒక్కసారి జూలి విదిలిస్తే ఎవడైనా ఇంటికి పోవాల్సిందే, ఎవడన్నా వచ్చి సీట్లో కూర్చోవాల్సిందే. ఆ శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి అధ్యాపకులతో నేను చేతులెత్తి వేడుకుంటా ఉన్నా, ప్రజల్లో చైతన్యాన్ని సృష్టించండి, ప్రజల్లో ఉన్న సెంటిమెంట్ గురించి మాట్లాడండి, పొద్దున టీ షాపుల దగ్గర మాట్లాడండి, స్కూళ్ళకి వెళ్తారు పేరెంట్స్తో మాట్లాడండి, గ్రామాల్లో మాట్లాడండి, ఫోనుల్లో మాట్లాడండి, ప్రజలు మీ ఇంటి చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో మాట్లాడండి. జిల్లా అవసరాన్ని, మన జిల్లా అవసరాన్ని, ఆదోని జిల్లా అవసరాన్ని ప్రజలకు తెలియజెప్పాల్సిందిగా మిమ్మల్ని అందరినీ నేను వేడుకుంటా ఉన్నాను. దయచేసి ప్రజల్లో చైతన్యం కల్పిస్తే జిల్లా తీసుకొచ్చే బాధ్యత నాది. జిల్లా కోసం ఎంతసేపు అయినా పోట్లాడే బాధ్యత నాది. నేను నిరాహార దీక్ష కూర్చుంటే మీరెవరు కూర్చోలేరా? నేను డెఫినెట్ గా ఆమె నిరాహార దీక్ష ఉంటే మీరు ఒక్కరోజైనా అన్నం తినకుండా కూర్చోలేరా అని అడుగుతా ఉన్నా. ఎందుకు దిగిరావో, ఎందుకు ఇది జిల్లా కాదో తేల్చుకుందాం. తప్పనిసరిగా మీరందరూ కలిసి రావాలని, మీ అభిప్రాయాలని ప్రజలకు చెప్పాలని, మీ అభిప్రాయాలను నాకు కూడా చెప్పాలని నేను కోరుకుంటా ఉన్నాను. రాబోయే రోజుల్లో జరిగేటువంటి జిల్లా ఉద్యమం నాలుగు మండలాలు చేయాలన్న ఉద్యమానికి నేను నాయకత్వం వహిస్తాను. ఈ అసెంబ్లీలోనే మాట్లాడతాను. ఈ అసెంబ్లీ సమయంలోనే ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, మంత్రులకందరికీ కూడా అర్థమయ్యేలాగా చెప్తాను. రేపే అనంతపూర్ వస్తున్నారు సీఎం గారు, ఆయన్ను కలుస్తాను, రిప్రజెంటేషన్ ఇస్తాను. ఇది నా భావన కాదు, నా ఆదోని ప్రజల ఆకాంక్ష అని చెబుతాను. తప్పనిసరిగా ఇది చెయ్యాలా అని నేను రిక్వెస్ట్ చేస్తాను ఆయన్ని. ఆయన తప్పనిసరిగా పాజిటివ్గా స్పందిస్తాడనే నమ్మకం నాకుంది. మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం. అంటే చదువుకు ప్రాధాన్యత పెరగాల అన్న ఉద్దేశంతో నేను ఎక్కువ సమయం మీతో గడుపుతా ఉన్నాను. ఎందుకంటే ఉద్యోగస్తులకు ప్రోత్సాహం కూడా అవసరమే. అవన్నీ ప్రోత్సహించకుండా ఏ ఉద్యోగి బ్రహ్మాండంగా పర్ఫామ్ చేయలేడు. ఉద్యోగస్తులు వాళ్ళని ఎంత నేను నేను దగ్గరగా చూస్తాను వాళ్ళని. ఇప్పుడంటే ఎమ్మెల్యే అయిన తర్వాత కొంచెం గ్యాప్ వచ్చింది, కానీ అదర్వైజ్ నేను రెగ్యులర్గా ఇలా వాళ్ళతో ప్రతి నెలా కూర్చుంటాను. కూర్చున్నప్పుడు ఎన్నో విషయాలు, కింద విషయాలు తెలుస్తాయన్న ఉద్దేశంతోనే మీతో అన్న గంట రెండు గంటలు కూర్చున్నాను. ఎప్పుడన్నా నాకు మా వాళ్ళతో అయితే ఒక రోజు కూర్చుంటాం, పొద్దున కూర్చొని ఇంకా ఇక్కడే టీలు, ఇక్కడే భోజనాలు, ఇక్కడే సాయంకాలం, ఇంకెప్పుడో రాత్రి ఎనిమిది గంటలకు తొమ్మిది గంటలకు అన్ని డౌట్స్ క్లియర్ అయినాయి, ఇంకో నెక్స్ట్ మంత్ కలుస్తాము, నెక్స్ట్ మంత్ దాకా డౌటే లేవు అన్న దాకా కలిసి పంపిస్తాం. అప్పుడు గ్రౌండ్ మీద నుంచి రియాలిటీస్ తెలుస్తాయి. అందుకని మిమ్మల్ని మాట్లాడమన్నా. మీకు బాగా ఇబ్బందిగా ఉన్నటువంటి రెండు వందల ఇరవై మూడు జీవో జేఎల్ ప్రమోషన్కి సంబంధించిన అంశం నాకు ఈరోజు బాగా తెలిసింది. అలాగే ట్వెల్త్ పిఆర్సీ గురించి మీరు ఆలోచన చేస్తున్న విధానం నాకు అర్థమైంది. సిపిఎస్లో చాలామంది ఉన్నారు, దీన్ని ఏదో రకంగా సాధించుకోవాలనే పట్టుదల కనపడతా ఉంది. అలాగే పెండింగ్ డిఏలు ఎన్నో ఎంతో కొంత వస్తే బాగుండు అనే ఆలోచన విధానం నాకు అర్థమైంది. అట్లాగే ఈసారి ఇచ్చేటువంటి ఫిట్మెంట్ అయినా సరే, ఐఆర్ అయినా సరే ఎంత వస్తుంది ఏమిటి అనే చర్చ మీ మధ్య బాగా జరుగుతుంది అని నాకు అర్థమైంది. తప్పనిసరిగా వీటన్నింటినీ తీసుకొని ముఖ్యమంత్రి గారి సమయం కూడా తీసుకొని, ఎందుకంటే నాకు తెలుసు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఏ ఒక్క ఎమ్మెల్యేకి కూడా ఇంత టైం లేదు. డెఫినెట్గా ఎప్పుడు మీ రిప్రజెంటేషన్ మీరే మీరు రిప్రజెంటేషన్ ఇస్తే తప్ప ఎవరు ఇంతసేపు కూర్చోవాలని అనుకోరు. కూర్చొని అంత టైం కూడా ఉండకపోవచ్చు వాళ్ళకి. నాకు మాత్రం చాలా సమయం ఉంది కాబట్టి, నాకు ఇష్టం కాబట్టి నేను కూర్చున్నాను మీతో. కాబట్టి ఇవన్నింటినీ కూడా ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్గా ముఖ్యమంత్రి దృష్టికి నేనే వ్యక్తిగతంగా చెప్తాను. టైం తీసుకొని కనీసం ఒక నిమిషం రెండు నిమిషాల సమయం నాకు తప్పనిసరిగా ఇస్తారు ఆయన, నా మీద అభిమానం ఉన్న వ్యక్తి కాబట్టి.
ఆ, నేను ఏం చెప్పినా కొంత విలువనిస్తారు కాబట్టి ఆయన, నేను వ్యక్తిగతంగా సమయం, ఎందుకంటే నేను ఎప్పుడైనా సరే ఆయనకు కూడా తెలుసు, పార్థసారథి ఏం వచ్చినా సరే ఆయన సొంతంగా ఏం అడగడు, ఆయన సొంతంగా చేసుకునేది ఏమీ లేదు. ఎప్పుడైనా ఏదో ఇష్యూ తీసుకొని వస్తాడు, అది వాల్యుబుల్ ఇష్యూ అయి ఉంటుంది అని అనుకుంటాడు. కాబట్టి ఎంతమందిలో ఉన్నా ఎక్కడ ఉన్నా సరే నేను ఇట్లా చెయ్యెత్తి ఒక నిమిషం మాట్లాడాలంటే పక్కకి తీసుకెళ్ళి సమయం ఇస్తారు, లేదా ఆఫీస్కి రమ్మంటాడు, ఆ, వింటారు. అలాగే లోకేష్ బాబు గారు కూడా చాలా సమయం ఇస్తారు. మొన్ననే సుమారుగా నలభై నిమిషాల సమయం నాకు ఇచ్చారు. అన్ని విషయాలు మాట్లాడుకునే అవకాశం దొరికింది. చాలా సమయాన్ని నేను వీటి గురించి చర్చించాను. వీటి ఈ నెక్స్ట్ టైం కలిసినప్పుడు ఇవన్నీ కూడా చేస్తాను. మన ప్రాంతం అభివృద్ధి చెందాలంటే అక్షరాస్యత పెరగాల అని నమ్మేవాడిని నేను. వంటి బాలికల అక్షరాస్యత పెరగకుండా ఈ సమాజంలో మార్పు రాదు అని కోరుకునేవాడిని. కాబట్టి తప్పనిసరిగా దీని మీద మనం దృష్టి పెట్టాలి. నేను మిమ్మల్ని అందరినీ ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నా. కేవలం నలభై శాతం స్ట్రెంగ్త్ ఉండి కూడా స్కూళ్ళల్లో, ఇప్పుడంటే డిఎస్సి వస్తారు, కొత్త టీచర్లు వస్తారు. నాకు తెలుసు, నేను గట్టిగా ఒత్తిడి చేస్తా ఉన్నా. నాకు ఆ, ఆ, టీచర్ల వేకెన్సీ పొజిషన్ చూసిన తర్వాత రెండు సార్లు నేను గట్టిగా అక్కడ మా జిల్లా ఆ, అధికారులతో కానీ రాష్ట్ర కమిషనర్ గారితో రెండు సార్లు చెప్పాను, ఉత్తరం కూడా రాశాను. ఎట్టి పరిస్థితుల్లో ఆదోనికి అన్యాయం జరిగితే ఒప్పుకోను అని లెటర్ రాశాను, ఫోన్ చేసి చెప్పాను. కాబట్టి వాళ్ళు జాగ్రత్తగా ఉంటారు, ఎక్కువ అలాట్మెంట్ నాకే ఇస్తారని నమ్మకం నాకుంది. ఎక్కువ మంది టీచర్లు ఆదోనికి వస్తారు, దానికి ఇబ్బంది ఏమీ లేదు. అయినప్పటికీ కూడా ఇన్ని సంవత్సరాలుగా కేవలం నలభై శాతం స్ట్రెంత్తో స్కూళ్ళు నడిపినటువంటి మీ అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఎంతో కష్టపడి మీరు చేశారు, ఇవన్నీ కూడా సాధ్యమైనాయని నా వ్యక్తిగత భావన. మీకు ఇంకా చాలామంది మాట్లాడేవాళ్ళు వాళ్ళ వాళ్ళ స్కూళ్ళ గురించి, కాలేజీ గురించి లేదా చెప్పుకోవాలన్న వాళ్ళు చాలామంది ఉండుంటారు. దయచేసి ఏ నిమిషంలో అయినా సరే నాకు, ఆ, ఒక లెటర్ రాసి వాట్సాప్ పెట్టచ్చు. బహుశా మీ అందరి దగ్గర నా ఫోన్ నెంబర్ ఉంటుందే అనుకుంటా. నా ఫోన్ నెంబర్ చాలామంది దగ్గర ఉండాలి. లేకపోయినప్పటికీ కూడా నోట్ చేసుకోండి. నా number nine three triple nine. ఇది నాకు ఒకే నెంబర్ ఉంది. చాలామంది అంటారు మీరు అసలు ఫోన్ ఎత్తారు, ఫోన్లు ఎత్తడం కష్టం, కానీ ఒకే నెంబర్నే వాడతాను. సీఎం పిఎం దగ్గర నుంచి ఇక్కడ దాకా ఎవరికైనా ఒక నెంబర్తోనే నేను రెస్పాండ్ అవుతూ ఉంటాను. కొంతమంది రెండు మూడు ఫోన్లు పెట్టుకొని తిరుగుతారు, కానీ నాకు అలవాటు లేదు, తక్కువ వాడతాను ఫోన్ని. వీలైనంత వరకు మెసేజ్ లేదా వాట్సాప్ చేసినా కూడా ఓకే, బట్ మెసేజ్ మీద ఎక్కువ ప్రిఫర్ చేయండి. Nine three triple nine five zero one zero five.
రైట్? ఈ నెంబర్ని పెట్టుకొని మీరు ఎప్పుడన్నా సరే ఎంత కష్టకాలం వచ్చినా, ఎంత ఇబ్బంది వచ్చినా ఎవరైనా సరే నా నాతో నేరుగా మాట్లాడవచ్చు, నేరుగా నాకు మెసేజ్ పంపించవచ్చు, నేరుగా మీ కష్ట నష్టాలను చెప్పుకోవచ్చు అని మీ అందరికీ కూడా నేను ప్రత్యేకంగా చెప్తా ఉన్నాను. ఎందుకంటే మీరు ఈ సమాజంలో చాలా విలువైన వ్యక్తులు అని నా భావన. ఈ సమాజంలో అత్యంత గౌరవించదగ్గ వ్యక్తులు, సమాజాన్ని ప్రభావితం చేయగలిగిన వ్యక్తులు అని నమ్ముతాను కాబట్టి నా వ్యక్తిగతంగా నా పర్సనల్ నెంబర్ మీకు ఇస్తా ఉన్నా అందరికి కూడా. సరే, చివరికి ఇద్దరు టీచర్లు నాకు ఒక్క ఐదే నిమిషాల సమయం ఇవ్వండి, ఐదు నిమిషాలు నేను ముగిస్తాను. ఇద్దరు టీచర్లు ఒక సరైన అంశాన్ని పిక్ చేశారు. ఒకటి, ఆదోని ప్రత్యేక జిల్లా కావాలి. రెండవది, ఆదోని మండలాన్ని నాలుగు మండలాలుగా విభజించండి అనే అంశం. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత అధ్యక్ష అని ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అసెంబ్లీలో మాట్లాడిన మొట్టమొదటి అంశం మా ఆదోని మండలాన్ని నాలుగు మండలాలుగా చేయండి అని మొట్టమొదటి అంశం మాట్లాడినా. ఎందుకంటే ఒక లక్ష ముప్పై వేల మంది ప్రజలు ఉన్నటువంటి ఆదోని మండలంలో ఇంత పెద్ద మండలం ఆంధ్రప్రదేశ్లోనే లేదు అన్న విషయాన్ని మీరు అర్థం చేసుకోవాల్సింది. ఒక మండలం నాకు తెలుసు కేవలం ఆరు వేల మంది మాత్రమే ఒక మండలంలో ఉన్నారు. మరి ఆ మన మండలంలో ఎంతమంది ఉన్నారు?
ఒక లక్ష
ప్రజల గురించి మాట్లాడుతా ఉన్నాను. ఒక లక్ష ముప్పై వేల మంది ఉన్నటువంటి మండలం ఆదోని మండలం. ఎంతమంది సార్?
ఒక లక్ష.
ఎంతమంది సార్? ఒక లక్ష ముప్పై వేల మంది ఉన్న మండలం ఆంధ్రప్రదేశ్లోనే అతిపెద్ద మండలం. ఎలా సాధ్యమవుతుంది? ఒక ఎంఈఓ, ఒక ఎంపీడీఓ, ఒక ఎంఆర్ఓ, ఒక డిప్యూటీ తహసీల్దార్, నలుగురు క్లర్కులు. ఎలా సాధ్యమవుతుంది చెప్పండి సార్? ఎలా పరిపాలన ఇవ్వగలుగుతాం? సాధ్యమే కాదు. అందువల్ల నాలుగు మండలాలు చేయండి అని గట్టిగా పట్టుదల పట్టుకున్నాను. ఆ సర్క్యులేట్ అవుతా ఉంది ఫైల్. తప్పనిసరిగా నాలుగు మండలాలు చేసి తీరుతాను, అంటే ఏం అనుమానం లేదు. అప్పుడు నలుగురు ఎంఈఓ ఉంటారు. నలుగురు అంటే ఎనిమిది మంది ఉన్నారు. ఎంఈఓ వన్, ఎంఈఓ టూ ఇద్దరు ఉన్నారు కదా, అంతే కదా. ఎనిమిది మంది ఎంఈఓలు ఉండాలి మాకు అప్పుడైతే, అంతే కదా.
సార్ సమస్య పరిష్కారం.
ఇక రెండో విషయానికి వస్తే ఆదోని జిల్లా కావాలి. మీరందరూ కూడా ఎంతమంది నా సోషల్ మీడియా ఫాలో అవుతారు, చూస్తారు? కనీసం చేయొద్దండి సార్. ఓయమ్మ, చాలా మంది చూస్తారు. మేడంలు కూడా కొంచెం చూడాలి అప్పుడప్పుడు నా సోషల్ మీడియా వంక చూస్తే ఏం జరుగుతుందని మీకు కూడా సమాచారం వస్తుంది. సార్లు అందరూ ఫాలో అవుతా ఉన్నారు.
ఆదోనిని జిల్లా ఎందుకు చెయ్యాలా అనే దాని మీద నేను కొంత సమాచారం మీకు ఇస్తాను. మొదటిది, నేను సంవత్సర కాలం ఎమ్మెల్యే అయిన దగ్గర నుంచి మీకు తెలుసో తెలుదో, మీరు ఎంతమంది దగ్గర అడుక్కుంటారో నాకు తెలియదు. నేనైతే రోజు పేపర్ రాసి, మీకు తెలుసా, నేను ఇప్పటికీ సుమారుగా ఐదు వందల ఆరు వందల ఉత్తరాలు రాశాను. అధికారులకైతేనేమి, మంత్రులకైతేనేమి, రాష్ట్ర మంత్రులకైతేనేమి, ముఖ్యమంత్రికి అయితేనేమి, ప్రధానమంత్రికి అయితేనేమి, సుమారు ఐదు ఆరు వందల ఉత్తరాలు రాశాను. ఎక్కడికన్నా పోనీ అంటే నాకు వేరే ఆలోచన లేదు, పోయి ఒక లెటర్ రాసి అధికారుల దగ్గర పెడతా ఉన్నా. బాబా బాబా వాడు సినిమాలో ఉంటుంది చూసారా, అడుక్కున్న కంటే అన్యాయంగా ఉంటుంది. నాకు పది కోట్ల రూపాయలు ఇవ్వండి అంటే వాళ్ళు పది లక్షలు ఇస్తారు అంతే కదా. అడుక్కునేవాడు అమ్మ నాకు పది రూపాయలు ఇవ్వమని అంటే ఏం చేస్తారు మీరు? ఓ రూపాయి వేస్తారు, అర్ధ రూపాయి వేస్తారు. అట్లా ఉంటుంది ఈ రాజకీయం. ఇంత చండాలంగా ఉంటుంది నాకు కూడా తెలియదు యాక్చువల్గా. ఎమ్మెల్యే అయిన తర్వాత తెలిసింది ఇట్లా అడుక్కునే బతుకుంటుందని. సిన్సియర్గా చేయాలనుకుంటున్నాము కాబట్టి ఈ బాధ. లేదా కాలు మీద కాలు వేసుకొని ఎమ్మెల్యేగా ఉండాలంటే, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత విపరీతంగా నష్టపోయినా నా జీవితంలో. ఎలా నష్టపోయానంటే వ్యక్తిగత జీవితంలో నష్టపోయినా, నా కుటుంబానికి దూరంగా ఉన్నాను. ఎందుకంటే మా ఆవిడ అక్కడ కూర్చొని కంపెనీ నడిపితే తప్ప నాకు డబ్బులు లేవు రాజకీయాల్లో తిరగడానికి. మనం ఎక్కడ సంపాదించే టైపు కాదు కాబట్టి ఆవిడ ఎక్కడ పని చేయాలి హైదరాబాద్లో, నేను ఇక్కడ ఆమె కంపెనీ నడపాలి, నా కార్పొరేట్ ఆఫీస్ అక్కడ ఉంటుంది, ఆమె నడపాలా. పిల్లలు ఎక్కడో చదువుకుంటా ఉన్నారు, ఒకడు హైదరాబాద్లో ఉన్నాడు, ఒకడు విశాఖపట్నంలో ఎక్కడో చదువుతా ఉన్నాడు. నేను ఎమ్మెల్యే అవ్వకముందు తప్పనిసరిగా కుటుంబం అంతా కలిపి ప్రతి మూడు నాలుగు నెలలకి వెకేషన్కి పోయేది. దేశంలో ఎక్కడో మంచి ప్లేసో లేదా విదేశాలకో నేను వెకేషన్కి పోయేది. ఎమ్మెల్యే అయిన తర్వాత నా భార్య బిడ్డలను తీసుకొని కరెక్ట్ మూడు అంటే మూడు రోజులు కూడా వెకేషన్కి పోలేదంటే ఎంత నష్టపోయి ఉంటానో మీరు అలా ఆలోచన చేయండి. అందువల్ల మా ఇంట్లో వాళ్ళకందరికీ కోపం, నువ్వు ఎమ్మెల్యే అయిన దగ్గర నుంచి మారిపోయినావు అంటారు కదా మామూలుగా, నువ్వు మారిపోయినావు పూర్తిగా అని అంటే ఏం చేసేది? ఆదోని నరనరాల ఎక్కిపోయింది నాకు. నాకు ఆదోని తప్ప ఏమీ కనిపించదు ఈ జీవితంలో. అట్లా తయారైంది నా ఆలోచన విధానం. నిరంతరం ఆదోని గురించి ఆలోచన చేస్తా, నిమిషం నిమిషము దీనికోసం పనిచేస్తా గడిపేశాను సంవత్సరం ఐదు నెలల పాటు. అలా చాలా నష్టపోయినా. పోతే పోయిందిలే, నష్టపోతే ఏమైంది, మళ్ళీ సమయం వస్తుంది అని వాళ్ళు ఓదారుస్తుంటారు. ఎంతకాలం అడుక్కునేది? స్కూల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలా sir, sir sir school infrastructure ఇవ్వండి సార్. టీచర్లు లేరు సార్, టీచర్లు లేరు సార్ మా దగ్గర, మరీ అన్యాయంగా ఉంది సార్, టీచర్లు ఇవ్వండి. జూనియర్ కాలేజీ లేదు సార్ బాయ్స్కి ఆదోనిలో. ఎంత విచిత్రం చూడండి. నా బాధలు అన్నీ ఇన్ని కాదు, మీ ఇంట్లో ఎన్ని బాధలు ఉంటే నా ఆదోని నా ఇల్లు అనుకున్నాను కాబట్టి నాకు అన్ని బాధలు ఉన్నాయి ఇక్కడ. జూనియర్ కాలేజీ లేదు సార్, బాబు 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 నాకు జూనియర్ కాలేజీ లేదు, ఉన్న కాలేజీలన్నా కో ఎడ్యుకేషన్ చేయండి అని ఒక లెటర్. నాలుగు వందల యాభై కర్నూలులో జరిగేవి ఐదు వందలు మాత్రమే.
కర్నూలు జీజీహెచ్లో జనరల్ హాస్పిటల్లో అక్కడ ఎంసీహెచ్లో ఐదు వందల డెలివరీలు అయితే నాలుగు వందల యాభై డెలివరీలు ఆదోనిలో అవుతాయి. నాదోని ఆదోనిలో ఉన్నటువంటి తల్లి పిల్లల ఆసుపత్రికి యాభై పడకలు, కర్నూలులో ఉన్న తల్లి పిల్లల ఆసుపత్రికి రెండు వందల పడకలు. కడుపు మండలా మీకు? ఇంకా జిల్లా అయితే తప్ప ఇక్కడ ఆరోగ్యం మెరుగుపడదు. లేదు ఇక్కడ మనుషులు కాదా? మీరు ఆలోచన చేయండి, కర్నూలులో ఎంతమంది ఉంటారు? హైదరాబాద్ బెంగళూరు రోడ్డు ఉంది కాబట్టి రోడ్డు మీద అందరూ ఉంటారు. ఆదోనికి ఎవడు రాడు, ఎవడు పట్టించుకోడు, ఎటువంటి నిధులు రావు, ఇట్లాగే మగ్గిపోవాల్సిందేనా? కాబట్టి ఇట్లాంటివి చెప్పుకుంటూ పోతే రేపు పొద్దున్న దాకా చెప్తా, మీకు సమయం లేదు కాబట్టి తొందరగా ముగిస్తాను. రేపు పొద్దున్న దాకా చెప్తా. నేను ఆలోచన చేసి ఆలోచన చేసి ఆలోచన చేసి.